వినాయక చవితి నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పిల్లలకి పెద్దలకి అందరికీ వినాయక చవితి అంటే చాలా ఇష్టం. మేమైతే మా గణేష్ని తీసుకొచ్చేసాం. ప్రతి సంవత్సరం లాగానే ఆరాధ్యలో అయితే మేము మా వినాయకుడిని బుక్ చేసుకున్నాం అనమాట. ఈకో ఫ్రెండ్లీ వినాయకుడితో పాటు 21 రకాల పత్రి అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. అలాగే మా బ్యాక్ డ్రాప్ కూడా రెడీ చేసేసుకున్నాము. హాల్లో పెట్టుకుంటాం అనమాట మేము. ఇదైతే పండగ రోజు స్వామివారిని ఇలా అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఎంత సందడిగా ఉంటుందో కదా స్వామివారి ఇంట్లో ఉన్నన్ని రోజులు. అలాగే బయట స్వామివారిని నిలబెడతారు కాబట్టి మనందరం ఒకటే అన్న భావన ఎక్కువగా ఉంటుంది అలాంటి మనకి మండపాలకు వెళ్ళి చూస్తూ ఉంటే. సో మా పూజ అయితే ఇలా చేసుకున్నాం. ఇదైతే పార్ట్ 1. ఫుల్ వీడియో అయితే నేను ఈ టైటిల్ పైన ట్యాగ్ చేస్తాను. మీరు అందులోకి వెళ్ళారంటే ఫుల్ వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. మీరందరూ ఎలా చేసుకున్నారు వినాయక చవితి? బాగా చేసుకున్నారా? మేము అక్కడ దేవుణ్ణి పెట్టేసి అంతా సర్దుకున్న తర్వాత ముందైతే మా పూజ గదిలో దీపారాధన అంతా చేసేసిన తర్వాత నేనైతే స్వామివారి పూజకైతే వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే like, share, subscribe. Full video పెడతాను, తప్పకుండా చూసేయండి.